ఒకనాడు మా మిత్రుడు కొమరయ్య యాదవ్ అని ఆయన ఇక్కడ డిపో మేనేజర్గా పనిచేశారు. ఆయన నా గురించి, నాకు జయరాములు గురించి చెప్పారు. ఇంత కృషి చేసినటువంటి ఊర్లలో కూడా సైకిల్ మీద పోయినటువంటి పరిస్థితులలో మేము ఆర్టీసీ డిపో ఏర్పాటు చేసి ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సును మేము పంపించాలని అనుకున్నాం. ఆయన మాకు స్ఫూర్తి అని చెప్పినటువంటి వ్యక్తి. సో ఈ విధంగా అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజాప్రతినిధి ఆయన ఏంటది, ప్రజాప్రతినిధి, ప్రజలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాడు. అది ఎన్నికలప్పుడే వేరు వేరు పార్టీలు ఉంటాయి, ఆ పార్టీల తరఫున పోటీ చేస్తాం. కానీ ఎన్నికలు అయిపోయినాక మొత్తం నియోజకవర్గానికి మనం ప్రజాప్రతినిధులం అనేది అక్షరాల నిరూపించిన వ్యక్తి జయరాము. మరి జయరాము గారి కన్నా ముందు అయ్యప్ప ఎమ్మెల్యే అయింది. ఇక్కడ 17 సార్లు వనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు జరిగితే 11 సార్లు రెడ్లు మాత్రమే ఎమ్మెల్యేలు అయింది. ఇక్కడ 2 సార్లు ఒక వెల్మ దొరసాని ఎమ్మెల్యే, 4 సార్లు బీసీ ఎమ్మెల్యేలు. అయ్యప్ప ఒకసారి, జయరాములు ఒకసారి, ఆ తర్వాత డాక్టర్ బాలకృష్ణ 2 సార్లు. మరి ఇవాళ ఓట్లేసే ప్రజలు ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అత్యధికంగా ఉన్నారు. తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా అప్పుడు సోనియా గాంధీ వాళ్ళు ఆలోచించి ఒక జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో 60% బీసీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చి 33% ఉన్నారు. సో మొత్తము 93% ఇక్కడ బహుజనులు ప్రజలు ఉన్నారు. బడుగు బలహీన వర్గాలు, ఈ మాట నాకు ఇష్టం లేదు. మనం బడుగులం కాదు, బలహీన వర్గాలం కాదు, మెజారిటీ ప్రజలు. మనం బహు జనులం, మెజారిటీగా ఉన్న ప్రజలము. ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ చేసుకునేటువంటి మాటలు వాడము. బడుగు బలహీన వర్గాలు అసలే కాదు. కాకపోతే మానసికంగా మనల్ని బలహీనం చేసి వాళ్ళు పెత్తనం చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన సంస్థానం ఉంది కదా, ఆ సంస్థానం ఆ భవనంలోకి ఒక పాము పోయిందనుకోండి, రాజు పరాక్రమవంతుడు, రాణి కూడా పరాక్రమవంతురాలు. ఆ పాము చంపుతారా? లేదు, జీతగాన్ని పిలుస్తారు, ఆ ఇంట్లో పనిచేసే కూలోడిని పిలుస్తారు, రమ్మని చెప్తారు. ఆ కూలోడు ఏం చేస్తాడు? రాజు చూసి భయపడతాడు. కనుక మన మానసికంగా మనల్ని దుర్బలు చేసి మన మీద పెత్తనం చేసేటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ నిజమైన బలవంతులు మనమే. పాములు కానీ ఎంత క్రూర జంతువులు కానీ కొట్లాడి ఎదురుపడి తలపడి చంపేది మనం. కానీ ఈ రాజు మనలాంటి మనిషి, ఈ దొర ఈ ఎమ్మెల్యే, ఈ ఎంపీ మనకు సేవ చేయడానికి పుట్టిన వాళ్ళు. ఇవాళ మన పిల్లలు, మన కన్న పిల్లలు వృద్ధాప్యంలో మన మంచి చెడు చూడకపోతే ఏం చేస్తాం? నలుగురు కుటుంబ సభ్యులు లేదా కులాన్ని కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం. ఏమ్రా నిన్ను కానీ పెంచినటువంటి తల్లిదండ్రులకు నువ్వు సేవ చేయవా అని చెప్పేసి అడుగుతుంటాం. మరి మన ఓట్ల పుట్టినటువంటి మన కొడుకు లాంటి ఎమ్మెల్యేని, సర్పంచ్ని, ఎంపీపీని, జెడ్పీటీని వీళ్ళందరినీ కూడా అదే విధంగా నిలదీసి అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓట్లు వేసే వరకే మన దగ్గరకు వస్తారు, ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి పోవాలి. ఈ దుస్థితిని మనం తీసేయాల్సిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి జాతికి అంకితం ఇచ్చిండు పార్లమెంట్ హౌస్లో. పార్లమెంట్లో హౌస్లో అంకితం ఇచ్చి బయటకు వస్తున్నాడు.